ఆవిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాయదుర్గం పట్టణంలోని RTC డిపో వద్ద నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా నిర్వహించారు. గురువారం మధ్యాహ్నం 1 గంట సమయంలో యూనియన్ నాయకులు, కార్మికులు, RTC ఉద్యోగులు గేట్ మీటింగ్ నిర్వహించి ప్రభుత్వానికి నిరసన తెలిపారు. తమ డిమాండ్లపై ఇప్పటికే వినతులు, ఎర్ర బ్యాడ్జీలు ధరించి నిరసనలు చేపట్టామని, అయినా ప్రభుత్వం స్పందించనందుకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నాలు చేస్తున్నట్లు యూనియన్ నేతలు తెలిపారు. తిప్పేస్వామి, నాగరాజు, జిలాన్ తదితర యూనియన్ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వంలో విలీనం తర్వాత తమకు కొత్త కష్టాలు వచ్చాయన్నారు. నైట్ అలవెన్సులు తగ్గించారన్నారు. అక్రమ తొలగింపులు పెరిగాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలని కోరారు.
APSRTC National Mazdoor Association, APSRTC National Mazdoor Association రాష్ట్ర కార్యదర్శి వై శ్రీనివాస్ గారి నాయకత్వం, వై శ్రీనివాస్ గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి గారి నాయకత్వం.
1/19 సర్క్యులర్ను, మహిళా ఉద్యోగులకు స్పెషల్ క్యాజువల్ లీవు, మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవు, ప్రమోషన్లను, ఆగిపోయిన ప్రమోషన్లను, 4 సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రమోషన్లను, కొత్త బస్సులను, కొత్త బస్సులను, కొత్త బస్సులను.
అయితే చైల్డ్ కేర్ లీవ్ ఉంది. వేరే డిపార్ట్మెంట్లలో, అదర్ డిపార్ట్మెంట్లలో నాకు పిల్లల సంరక్షణకి నాకు లీవ్ కావాలని రాసి ఇచ్చేస్తానే, యా డేట్ నుండి కావాలో ఆ డేట్ నుండి ఇచ్చేస్తారు. మరి ఏపీపీటీడీలో రాసి ఇచ్చినప్పటికి కూడా చైల్డ్ కేర్ లీవ్లు ఇవ్వని పక్షాన, మరి గవర్నమెంట్లో ఉన్నది గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా మరి మమ్మల్ని అందరినీ చేసిన తర్వాత అక్కడ వర్తించేవి ఇక్కడ వర్తించవు అంటే ఎలాగైతుంది అనేది మేము క్వశ్చన్ గవర్నమెంట్ను కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ను కానీ, మరి ఎండి గారిని కూడా మరి దానిలో డిమాండ్లో ఒకటి పెట్టాం. ఎందుకు అంటే ఉన్నటి మహిళా హక్కులు సంరక్షించాలా, మహిళా హక్కులకి వాళ్ళకి ఉన్నటువంటి స్పెషాలిటీస్ ఇవ్వాలా, నెల నెల వాళ్ళకి 3 రోజులు లీవ్ ఉన్నాయి, అవి ఇవ్వట్లేదు. మరి ఎక్కడికి పోతున్నాం మనము? మనం ఏంటి ఉద్యోగస్తులుగా తీర్చానే కార్మికుల్ని మాకు ఎట్లయిపోయిందంటే ఉద్యోగస్తులుగా మేము ఊరిక బాడీ ఒకటే ఉంది కానీ శారీరకంగా ఏపీఎస్ఆర్టీసీ కార్మికులుగానే చూస్తూ ఉన్నారు అనేది వాస్తవము. అది గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకుపోయి పూర్తి గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా తీర్చేంత వరకు ఈ పోరాటం ఆగదని మీ అందరికీ తెలియజేస్తున్నా. అంతేకాకుండా మరి గతంలో ఉన్నటువంటి నైట్ షిఫ్ట్ అలవెన్స్, నైట్ అలవెన్స్ 400 ఇచ్చేవాళ్ళు, మరి ఇప్పుడు 150 రూపాయలకి కుదిచ్చి ఉన్నారు. మరి ఎక్కడే కానీ గవర్నమెంట్లో నైట్ అలవెన్స్ లేదు.
అని స్టాప్ చేసిండేది. మరి ప్రతిపాదనలు చేసి మరి అది చేస్తే నైట్ టైల్ అనేది ఒక యాప్ పెట్టి ఆ యాప్ ద్వారా మరి చెల్లిస్తామని చెప్పి దాదాపు 400 చెల్లించాల్సిండేది మరి 150 చెల్లించడము ఎంత మటుకు సబసమని మరి ఇది కూడా తక్షణమే 400 చెల్లించాలని మేనేజ్మెంట్ని ఇటు ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ఎందుకంటే 150 రూపాయలు వాళ్ళు అలవెన్స్, టీఏ అలవెన్స్ అదర్ డిపార్ట్మెంట్స్కి ఇస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడి నుండి మరి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఆఫీస్కి వెళ్ళి వస్తే టీఏ డిఏ అనేది ఓన్లీ ఇస్తారు. మా కండక్టర్ డ్రైవర్లు మరి దోమలు అనకుండా నైట్ అవుట్లు దాదాపు రోజుకి 450 కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ నిద్రాహారాలు మాని మరి ఎండనక వాననక గాలనక మరి రోడ్లలో ఉంటూ, ఎందుకంటే ఉన్నటువంటి ఇబ్బంది 400 ఇవ్వడానికి పోతాం. ఇప్పుడు బెలుగుప్ప నైట్ అవుట్ ఉంది, పెనకలపాల్లో పనుకోవాలా, పెనకలపాల్లో పనుకోవాలంటేనే మొత్తం బస్సులో పనుకుంటే దోమలతో బెడద. మరి డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు, ఆ దోమలు కుడతా వైరల్ ఫీవర్లు మరి ఈ రకంగా వస్తూ ఉన్నాయి. కానీ 150 రూపాయలు ఇవ్వడం అనేది చాలా మాకు అన్యాయము. మరి ఇంతకుముందు ఏదైతే 400 చేసి ఉన్నారో ఆ 400 ఇవ్వాలనేది మా డిమాండు. అలాగే మరి ఏదైతే అక్రమంగా రిమూవ్లు, సస్పెన్షన్లు ఉన్నాయో 1/19 సర్క్యులర్ని ఇంప్లిమెంటేషన్ చేయకోకుండా అక్రమంగా చేసిండే వాటిని తక్షణమే రద్దు చేసి వాళ్ళని విధులకు తీసుకోవాలని మా డిమాండు. మరి అలాగే చూస్తూ పోతే 38 డిమాండ్లు, దాదాపు నాన్ ఆపరేషన్ ఉంది. నాన్ ఆపరేషన్లో మాన్యువల్ రేట్ లేదు, పాత మాన్యువల్ రేట్ పెట్టుకొని కూర్చున్నారు. ఇప్పుడు టెక్నాలజీ పెరుగుతుంది, టెక్నాలజీకి అనుగుణంగా మ్యాన్ అవర్ రేట్ పెరగాల. మరి టెక్నాలజీ టెక్నాలజీ అంటున్నారే కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం మనము, మొత్తం అంతా ఈ BS6 మొత్తం ల్యాప్టాప్ పెట్టి సెన్సార్ సిస్టము అంటున్నాడు. మళ్ళీ BS4కి దాదాపు 12 ఉంటే ఇప్పుడు BS6కి 24 సెన్సార్లు. అంటే 12 సెన్సార్లు ఎక్కడా, 24 సెన్సార్లు ఎక్కడా? మరి వర్క్ లోడ్ పెరిగిందా లేదా? టెక్నాలజీ పెరిగే కొద్దీ వర్క్ లోడ్ పెరుగుతుంది. మరి వర్క్ లోడ్ అనుగుణంగానే మాకి రావాల్సిండేటివన్నీ ఇవ్వాల. మరి మ్యాన్ అవర్ రేటు పెరగల్లా వర్క్షాప్లలో. మరి ఇక్కడ చూస్తుంటే మనం ఓతూరి రద్దు అయిపోయిన సర్వీసులు ఉన్నాయి. దాదాపు రాయదుర్గం డిపోలో దాదాపు 64, 65 సర్వీసులు ఉండేటివి. దానిని అన్నింటినీ రద్దు చేసి ఉన్నారు. మరి దాన్ని తక్షణమే నడపల్లా, మరి పునరావృతం చేయాలా సర్వీసుల్ని ప్రజలకు అనుగుణంగా. మనం ఏం చేయాలంటే మనం ప్రజలకి సేవ చేసేకే ఉన్నాం కానీ మనము బస్సులన్నీ నిలబెట్టుకునే మార్గాలలో మనం లేం. కాబట్టి మనకి అవకాశాలు ఉన్నప్పటికి కూడా మనము నిరసన ద్వారానే ప్రభుత్వానికి, మేనేజ్మెంట్కి మనం తెలియజేసుకుంటూ వస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా కూడా మేనేజ్మెంటు తక్షణమే స్పందించి మేమేవైతే 25 మూడో నెలలో ఇచ్చినటువంటి 38 డిమాండ్లను మరి ఈ నెల 2, 3 తేదీలలో రెడ్ బ్యాడ్జెస్ పెట్టి నిరసన తెలిపి ఉన్నాము. మరి దానికి స్పందించని కారణంగానే మరి 10, 11 తేదీలలో మహాధర్నాలు నిర్వహించాలని సెంట్రల్ కమిటీ నిర్ణయం మేరకు మనం ఈరోజు ఈ గేట్ మీటింగ్ ద్వారా మనం తెలియజేస్తూ ఉన్నాం. తక్షణమే మన సమస్యలు పరిష్కరించాలని మేనేజ్మెంట్ని, ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చి
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.